హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో సాధారణ ఎన్నికలు 2024లో పాల్గొన్న సిబ్బందికి ఒక నెల అదనపుగా జీతం మంజూరు ఆదేశాలు జారీ చేసిన ఎన్నికల సంఘం అండి. పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇంకా విషయానికి వచ్చినట్లయితే, memo number 6121, date 27 June 2024. అంటే నిన్న మనకు ఈ మెమో 6121తో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇందులో ఉన్న ముఖ్య అంశం ఏమిటి అని అంటే, in case of general elections to House of Peoples or State Legislative Assembly, honorarium equal to one month salary to sanction to all officers and staff members in general administration department as well as the officers and staff members who are directly involved in the entire process of conduct of elections in the districts, district election officers, district revenue officers. అంటే ఎవరెవరికి అదనంగా జీతాలు ఇస్తారు ఒక మంత్ అంటే, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్కి, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్కి, రిటర్నింగ్ ఆఫీసర్కి, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్కి and election staff, that is superintendent, deputy tahsildar, senior assistant, junior assistant, typist of election wing in the collocation, అలాగే senior assistant in returning office. So వీరికైతే అదనంగా ఒక మంత్ శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇక honorarium shall not be sanctioned to the, అంటే ఎవరికి రాదు అంటే, ఎలక్షన్లలో పాల్గొన్నా సరే ఈ ఉద్యోగులకైతే వన్ మంత్ అదనపు శాలరీ రాదు. ఎవరికి రాదు అంటే, to the officers of staff who are drafted for a limited period or purpose for conduct of poll conduction process, that is zonal ఆఫీసర్కి రాదు, రూట్ ఆఫీసర్స్కి రాదు, అలాగే పోలింగ్ ఆఫీసర్స్కి రాదు, అబ్జర్వర్స్కి రాదు, మైక్రో అబ్జర్వర్స్కి రాదు, కౌంటింగ్ ఆఫీసర్కి కూడా వన్ మంత్ శాలరీ ఎక్స్ట్రా అనేది రాదు. కానీ ఎంటైర్ ప్రాసెస్లో పాల్గొన్న వారికి మాత్రమే వస్తుంది. ఇలా లిమిటెడ్ పీరియడ్ లేదా లిమిటెడ్ పర్పస్ కోసం ఈ ఆఫీసర్స్కి అయితే రాదు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అండి, ఎవరైతే ఎంటైర్ ప్రాసెస్ ఆఫ్ ఎలక్షన్స్లో అయితే పాల్గొన్నారో వారందరికీ కూడాను.